పోతన భాగవతము ప్రథమ స్కందము ఆరో భాగము. పద్మలోచన కృష్ణ భక్తాభయప్రద వినుము, సంసారాగ్ని వేగుచున్న జనుల సంసారంబు సంహరింపగా నీవు దక్క నంజులు లేరు తలచి చూడ సాక్షాత్కరించిన సర్వేశ్వరుండవు. ప్రకృతికి నవ్వలి ప్రభుడవాద్య పురుషుండవు నీవు. బోధముచే మాయనడుతువు నిశ్రేయసాత్మయందు. మాయ ఎందు మునిగి మునివారులకు కృపజేసి ధర్మ ముఖ్య చిహ్నమైన శుభము సేయదీవు. సుజనుల నవనిలో గావబుట్టుదువు జగన్నివాస. ద్రౌపది పుత్రులైన ఐదుగురు ఉపాండవులను చంపి పారిపోవచున్న అశ్వత్థామ అర్జునుడి బారి నుండి కాపాడుకొనడానికి అర్జునుడిపై బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ప్రయోగించగా అర్జునుడు శ్రీకృష్ణునిలాగా వేడుకుంటాడు. ఓ పద్మలోచన కృష్ణ, భక్తాభయప్రద, సంసారాగ్నిలో వేగిపోతున్న జనుల యొక్క బాధలను నివారించడానికి నీకు తప్ప ఇంకెవరికీ శక్యము కాదు. నీవు సాక్షాత్కరించిన సర్వేశ్వరుండవు, ప్రకృతికి పరుడవు, ప్రభువు, ఆదిపురుషుడవు. ముముక్షులకు జ్ఞానము ప్రసాదించి మాయను తొలగించువాడవు. మాయలో మునిగి కొట్టుకునే వారికి కృపతో ధర్మాన్ని బోధించి ఉద్ధరించి శుభాలను చేకూర్చుతావు. ఓ జగన్నివాస, సజ్జనులను కాపాడడానికి నీవు ఈ జగత్తులో అవతరిస్తావు. వెరచిన వాని దైన్యమున వేదురు నొందిన వాని నిద్ర మైమరచిన వాని సౌఖ్యముగా మద్యము ద్రావిన వాని భగ్నుడై పరచిన వాని సాధు జడ భావము వానిని గావు మంచు వాచరచిన వాని గామినుల జంపుడ ధర్మము కాదు ఫల్గుణ. బంధింపబడిన అశ్వత్థామను వధింపవలన అనే విషయంపై అర్జునుడితో శ్రీకృష్ణుడు ఇలా చెప్పాను. అర్జున, భయపడ్డవాణ్ణి, దీనుడై అలమటించేవాణ్ణి, భయపడితే నిద్రిస్తున్నవాణ్ణి, మద్యపానం చే మత్తుగా ఉన్నవాణ్ణి, భంగపడి పారిపోచున్నవాణ్ణి, సాధువును జడుడై ఉన్నవాణ్ణి కాపాడమని అరిచేవాణ్ణి, స్త్రీలను చంపడం ధర్మం కాదయ్యా. పరభన్మా మగవారలందరును మున్ ప్రాణప్రయోగప సంహరణాధ్యాయ విద్యలన్నీయును ద్రోణాచార్యుచేనభ్యసించిరి. పుత్రాకృతినున్న ద్రోణుడవు నీ చిత్రంబులో లేశమున్ కరుణా సంగము లేక శిష్యసుతులను ఖండింపగా బాడియే. సిగ్గుతో ముఖం దాచుకుంటున్న అశ్వత్థామతో ద్రౌపది నమస్కరించిలా అంది. ఓ గురుపుత్ర, ముందు మా మగవారందరూ ద్రోణాచార్యుల వారి వద్ద బాణప్రయోగ ఉపసంహరణాది ఆయుధ విద్యలన్నింటినీ అభ్యసించి ఉంటారు కదా. నీవు పుత్రరూపంలో ఉన్న ద్రోణాచార్యుడు. ఈ విధంగా నీవు ఏమాత్రమూ కరుణాభావం లేని వాడివై నీ శిష్యసుతుల శిరస్సులను ఖండించడం ఏమైనా ధర్మంగా ఉన్నదా?
భూసురుడవు, బుద్ధి దయాభాసురుడవు, శుద్ధ వీరభట సందోహాగ్రేసరుడవు, శిశుమారణమాసుర కృత్యము ధర్మమగునే తండ్రి. అయ్యా, నీవు బ్రాహ్మణోత్తముడు, వివేక బుద్ధి దయాదాక్షిణ్యాలతో ప్రకాశించవలసిన వాడివి, వీరాది వీరుల సమూహంలో అగ్రగణ్యుడవు. అటువంటి నీవు రాక్షస కృత్యమైన ఇలాంటి శిశుహత్యను చేయడం ఏమైనా ధర్మంగా ఉన్నదా తండ్రి? ఉద్రేకమ్మున వారు శస్త్రధరులై యుద్ధావని లేరు, కించిద్రోహము నీకు చేయరు, బలోత్సేకంబు తేజీ కఠిన్ భద్రాకారుల చిన్న పాపల రణప్రౌఢ క్రియాహీనులన్ నిద్రాసక్తుల సంహరింపనగట నీ చేతులెట్లాడెనో. ఓ ద్రోణసుత, నా బిడ్డలు కోపోద్రేకంతో నీపై దాడి చేయ రాలేదు కదా. పోనీ ఆయుధాలను ధరించిన వారే యుద్ధముపైన లేరే, లవలేశమైన అపకారమైన నీకు చేయలేదే. ఎవరికి నీ హానికరంగానే అటువంటి పసిపాపల్ని, గాఢ నిద్రలో ఉన్న వారిని, యుద్ధము చేసే శక్తి కానీ నేర్పు కానీ లేని పసివారిని గాఢాంధకారంలో వీరావేశంతో వధించడానికి అక్కట నీకు చేతులు లాగొచ్చాయ్యా. భూపాలకులకు విప్రుల గోపింపజేయదగదు, కోపించిన దత్కోపానలంబు మొదలికి భూపాలాటవులగాల్చు భూకంపముగన్. అశ్వత్థామను క్షమించిన ద్రౌపది అర్జునుతో ఇలా చెప్పాను. రాజులు సద్బ్రాహ్మణులకు ఆగ్రహం తెప్పించరాదు. వారి కోపాగ్ని జ్వాలలకు భూమి తల్లడిల్లి రాజుల సర్వస్వాన్ని నశింపజేస్తుంది. కొడుకుల బట్టి చంపెరని కోపమునొందరు బాలఘాతకున్ విడువు మటంబు చెప్పెడి వెర్రిది ద్రౌపది వీడు విప్రుడే. విడువగనేల చంపుడిటు వీనిని మీరలు జంపరేని నా పిడికి పోటునన్ శిరము ఖిన్నము చేసెద చూడు ఇందరన్. భీముడు అన్నాడు, ఓహో విన్నారా, కొడుకులను బట్టి చంపినని వీనిపై కోపము తెచ్చుకోస్తారు కదా, ఈ బాలఘాతకుని విడిచిపెట్టమని అంటోంది ఈ వెర్రి ద్రౌపది. వీడు విప్రుడైనా వీరిని ఎందుకు విడిచిపెట్టాలి? చంపుడు. మీరు కనుక వీడిని చంపకపోతే చూస్తూ ఉండండి, నేనే నా పిడికిడి పోటుతో వీని శిరస్సుని ముక్కలు చెక్కలు చేస్తాను అని భీముడు గర్చింపగా శ్రీకృష్ణుడు అడ్డం వచ్చి శాంతపరుస్తూ ఇలా అన్నాడు. అవ్యుడుగాడు వీడు శిశు హంత దురాత్మకుడాతతాయి హంతవ్యుడు బ్రహ్మబంధుడగు దప్పదు నిక్కము బ్రాహ్మణో సహంతవ్యయటంచు వేదము శృతంబగుగావున ధర్మదృష్టి కర్తవ్యము వీనిగాచుట యథాస్థితి చూడుము పాండవోత్తమా.
ఓ పాండవోత్తమ, నిజమే, వీడు శిశుహంత, పరమదుష్టుడు, ఆతతాయి, క్షమింపదగినవాడు, చంపదగినవాడు. కానీ బ్రాహ్మణ వంశుడి చేత నిజంగా ఆలోచించాల్సిందే. ఎందుకంటే బ్రాహ్మణో నహంతవ్యా, బ్రాహ్మణుడు చంపరానివాడు అనే వేదవాక్కు ఉన్నది గనక ధర్మదృష్టితో చూడగా వీనిని విడిచిపెట్టడమే కర్తవ్యం అనిపిస్తున్నది. ఈ విషయమై నీవు ఆలోచించుము. ధనము గొనుటయుండే దల గొరుగుటయుండే నాలయంబు వెడల నడుచుటుండే, కాని చంపదగిన కర్మంబు చేసిన చంపదగదు విప్రజాతి బతికి. విప్రుడు మరణదండార్హమైన నేరం చేసినను ప్రభువు అతనిని చంపించరాదు. బదులుగా అతని యొక్క సంపదను లాక్కోవచ్చును, తల గొరిగించవచ్చును, లేదా దేవాలయ ప్రవేశ బహిష్కారము చేయవచ్చును. సకల ప్రాణి హృదంతరాళముల భాస్వజ్యోతి అయ్యుండు సూక్ష్మ కళండచ్యుతడయ్యన్ విరట జాగర్భంబుదాజకరస్తుడై హస్తకుడై వైష్ణవమాయ గప్పి కురు సంతానార్థి అయి ఎడ్డమై ప్రకట స్ఫూర్తి నడంచే ద్రోణతనయ బ్రహ్మాస్త్రముల్లీలతోన్. అర్జును చేత భంగపడ్డ అశ్వత్థామ అపాండవమోగాక అని ప్రయోగించిన బ్రహ్మశిరాస్త్రము ఉత్తర గర్భస్థ శిశువుపైకి వెళుతుండగా సకల ప్రాణకోటి హృదయాంతరాళములందు ఆత్మస్వరూపుడై దివ్య ప్రభాజ్యోతి ప్రకాశించు శ్రీకృష్ణ భగవానుడు అప్పుడు ఉత్తర గర్భమందు వైష్ణమాయా తేజస్సును ప్రవేశపెట్టి పాండవ సంతానమును రక్షించుటకై బ్రహ్మాస్త్రమును అడ్డుకొని అణిచివేశను. కుంతీదేవి శ్రీకృష్ణుని దించుట. పురుషుండాఢ్యుడు ప్రకృతికి బరుడవయ్యుడకిలభూత బహిర్భ బహిరంతర్భాసురుడవు నవలోకనీయుడు పరమేశ్వరుడైన నీకు ప్రణతులగు హరి. ఓ శ్రీహరి, నీవు పురాణ పురుషుడవు, ప్రకృతికి పరుడవు, నాశనము లేనివాడవు, సమస్త భూతముల యొక్క లోపల వెలుపల ప్రకాశించువాడవు, ఎవ్వరికి నీ చూడశక్యము కానివాడవు. పరమేశ్వరుడైన నీకు నా ప్రణామములు. కోపము తోడ నీవు దది కుంభము భిన్నము చేయుచున్నచో గోపిక ద్రాటగట్టిన వికుంచిత సాంజన బాష్పతో యథాదా యథారా పరిపూర్ణ వక్త్రము గరంబుల బ్రాముచు వెచ్చనూర్చుచున్ బాపడనై నటించుట కృపాసరా నామది జోద్యమయ్యడిన్. నీకు పాలు కొడపకుండానే వేరే పనులు చేసుకుంటున్న యశోదమ్మపై అలిగిన నీవు పెరుగుకుండను బదలుగొట్టగా విన్నామే. తాటితో కట్టినప్పుడు నీవు కాటుకళ్ళ నిండా నీరు నింపుకొని బాష్పధారలను రాలుస్తూ దుమోమును చేతులతో రుద్దుకుంటూ పసిపాపల్లా ఏడ్చి నటించుట ఓ కృపాసాగర, నీ యొక్క అద్భుతలీల కాదా ప్రభు?
మలయమున జందనముక్రియ వలయగ ధర్మజుని కీర్తి వెలయించుటకై ఇలపైన భువుడు హరి అదు కులమునను ఉదయించే నండ్రు కొందరనంతా. ఓ అనంత, చిరుగాలి వల్ల కలుగు ఆహ్లాదమును చంద్రమిన్మడింపజేయుటట్లు యుధిష్ఠిరుని కీర్తిని ఇంకా ప్రకాశింపజేయుటకు జన్మయే లేని శ్రీహరి యాదవ కులాన్ని అవతరించరని కొందరంటారు. జలరాశిలో మునింగడి కులముక్రియన్ భూరిభారకర్షితమైన నీలగా ననజుడు గోరిన నగ గలిగితివని కొందరండ్రు గుణనాతీత. ఓ సర్వాతీత, సముద్రంలో మునగనున్న ఓడవలే భరించలేని భారంతో కుంగిపోతున్న భూమిని కాపాడమని బ్రహ్మ ప్రార్థించినందున నీవు అవతరించావని కొందరంటారు. మరచి అజ్ఞాన కామకర్మముల తిరుగు వేదనాతరులకు దన్ని వృత్తి చేయ శ్రవణ చింతన వందనార్చనములలిచ్చు కొరకు నుదయించి తండ్రి నేను కొందరభవా. తమ మానవ జన్మ యొక్క లక్ష్యాన్ని మరిచి అజ్ఞానంలో కొట్టుకుంటూ కోర్కెలను తీర్చు కర్మలనే చేస్తూ తిరిగే వేదనాగ్రస్తులైన మనుషులను ఉద్ధరించడం కొరకై శ్రవణ మరణ వందనార్చాది సాధనలను కల్పించి తరింపజేయుటకు నీవు అవతరించావని కొందరంటారు.